Hello guys, welcome back to my channel Prashu sports. Guys, R C B versus C S K పోటాపోటీ మ్యాచ్లో ఆర్సీబీ టూ రన్స్తో మ్యాచ్ గెలిచి ఆల్మోస్ట్ ప్లే ఆఫ్లోకి ఎంటర్ అయింది. లెవెన్ మ్యాచెస్ ఆడిన ఆర్సీబీ ఎయిట్ మ్యాచెస్ గెలిచి సిక్స్టీన్ పాయింట్స్తో టేబుల్లో మొదటి ప్లేస్లో ఉన్నారు. సిక్స్టీన్ పాయింట్ కట్ ఆఫ్తో చూసుకుంటే ఆర్సీబీ ప్లే ఆఫ్కి చేరిన మొదటి టీంగా ఉంటుంది. కానీ ఎయిటీన్ పాయింట్స్ ఉంటే మాత్రం ఆర్సీబీని ప్లే ఆఫ్కి వెళ్లకుండా ఆపేవారే ఉండరు. సో మిగతా త్రీ మ్యాచెస్లో ఒక్కొక్క మ్యాచ్ గెలిస్తే ఆర్సీబీ నేరుగా ప్లే ఆఫ్కి చేరుకుంటుంది. అయితే సిఎస్కే వర్సెస్ ఆర్సీబీ మ్యాచ్ అయితే చాలా రసవంతంగా సాగింది. మామూలుగానే ఆర్సీబీ వర్సెస్ సిఎస్కే మ్యాచ్ అంటే ఫుల్ క్రేజ్ ఉంటుంది. అలాంటిది నువ్వా నేను అన్నట్టుగా మ్యాచ్ని చివరి వరకు తీసుకొచ్చి స్టేడియంలో అల్లకల్లోలం చేశారు. లాస్ట్ బాల్ వరకు గెలిచేదెవరో చెప్పడానికి ఛాయిస్ లేకుండే. అయితే ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ దిగిన ఆర్సీబీ మొదటి ఓవర్లోనే ఖలీల్ అహ్మద్ బౌలింగ్లో Jacob Bethell hat trick fours బాది మొదటి ఓవర్లోనే థర్టీన్ రన్స్ చేశాడు. ఆ నెక్స్ట్ ఓవర్లో అంతలా రన్స్ రాకపోయినా మళ్ళీ థర్డ్ ఓవర్లో సేమ్ బౌలర్ ఖలీల్ అహ్మద్ బౌలింగ్లో ఈసారి త్రీ సిక్సెస్ బాదారు విరాట్ కోహ్లీ అండ్ జాకోబ్ బెథెల్. ఆ ఫామ్ని అలానే కంటిన్యూ చేస్తూ ఓవర్కి టెన్ రన్స్ కన్నా ఎక్కువ స్కోర్ చేస్తూ పవర్ ప్లే ముగిసేసరికి సెవెంటీ వన్ రన్స్ నాట్అవుట్గా ఉన్నారు. తర్వాత ఓవర్లో జడేజా బౌలింగ్లో రన్స్ నెమ్మదించిన జాకోబ్ బెథెల్ ట్వంటీ ఎయిట్ బాల్స్లోనే హాఫ్ సెంచరీ చేశాడు. ఇదే క్రమంలో టెన్త్ ఓవర్లో బౌలింగ్కి వచ్చిన పతిరానా సూపర్గా బ్యాటింగ్ చేస్తున్న జాకోబ్ బెథెల్ వికెట్ అయితే తీసుకున్నాడు. జాకోబ్ బెథెల్ మాత్రం eight fours and two sixes బాది టీంకి మంచి స్కోర్ అందించాడు. జాకోబ్ బెథెల్ అవుట్ అనంతరం విరాట్ కోహ్లీ కూడా ట్వంటీ నైన్ బాల్స్లో హాఫ్ సెంచరీ చేశాడు. ఆ తర్వాత ఓవర్లోనే అవుట్ అయిపోయాడు. విరాట్ కోహ్లీ కూడా five fours and five సిక్సెస్తో sixty two runs చేసి సూపర్ నాక్ ఆడాడు. వీళ్ళిద్దరు అవుట్ అనంతరం రన్స్ అయితే అంతలా రాలేదు. అదే టైంలో సిఎస్కే బౌలర్స్ రెచ్చిపోయి మిడిల్ ఓవర్స్లో రన్స్ ఇవ్వకుండా వికెట్స్ తీస్తూ వచ్చారు. సిక్స్టీన్ ఓవర్స్ ముగిసేసరికి R C B score one fifty one for three. Next ఓవర్స్లో two wickets తీసి టెన్ రన్స్ కూడా ఇవ్వలేదు సిఎస్కే. దీంతో ఆర్సీబీ వన్ ఎయిటీ రన్స్ అయినా కొడుతుందా అనుకున్నారంతా. కానీ రొమారియో షెపర్డ్ మాత్రం ఖలీల్ అహ్మద్ బౌలింగ్లో వీరబాదుడు బాదాడు. Six six four six no ball plus six runs, అలాగే లాస్ట్ బాల్ ఫోర్తో కలిపి టోటల్గా ఒకే ఓవర్లో థర్టీ త్రీ రన్స్ చేశాడు. ఒక మాటలో చెప్పాలంటే కుక్కను కొట్టినట్టుగా కొట్టాడు. ఆ ఫామ్ని అలానే కంటిన్యూ చేస్తూ నెక్స్ట్ ఓవర్లో two fours and two sixes బాది ఫోర్టీన్ బాల్స్లోనే హాఫ్ సెంచరీ చేశాడు. అదే కాకుండా ఆర్సీబీ తరపున ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ, అలాగే ఓవరాల్గా సెకండ్ ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ చేసిన ప్లేయర్గా రికార్డ్ క్రియేట్ చేశాడు. అయితే నైన్టీన్త్ ఓవర్లో ధోని బిగ్ మిస్టేక్ చేశాడు. ఖలీల్ అహ్మద్ వేసిన టూ ఓవర్స్లో థర్టీన్ రన్స్ ఇచ్చి ఆర్సీబీకి మంచి స్కోర్ని ఇచ్చాడు. అయినా సరే తనని నమ్మి తనకి మళ్ళీ బౌలింగ్ ఇచ్చాడు. ఈ దెబ్బతో ఒకే ఓవర్లో థర్టీ త్రీ రన్స్ ఇచ్చి ఎయిటీ రన్స్ కూడా వెళ్ళాలనుకున్న పొజిషన్ నుంచి టూ థర్టీన్ రన్స్ సమర్పించుకున్నారు సిఎస్కే. ఆ ఒక్క ఓవర్ తనకి ఇవ్వకుండా ఉంటే ఆర్సీబీ స్కోర్ టూ హండ్రెడ్ లోపే ఉంటుండే. ఫస్ట్ హాఫ్లో ఏదైతేనేం సెకండ్ హాఫ్ సిఎస్కే బ్యాటింగ్లో ముందుగా స్లోగా ఇన్నింగ్ స్టార్ట్ చేసిన ఫోర్త్ ఓవర్లో భువీ బౌలింగ్లో ఆయుష్ మాత్రే ఫైవ్ ఫోర్స్ అండ్ ఒక సిక్స్ చితకబాది ఒకే ఓవర్లో ట్వంటీ సిక్స్ రన్స్ సాధించి స్కోర్ని ఒక్కసారిగా పైకి లేపాడు. ఆ నెక్స్ట్ ఓవర్స్లో టూ వికెట్స్ పడ్డా కూడా జడేజా సపోర్ట్తో ఓవర్కి టెన్ రన్స్ పైన కొడుతూ ట్వంటీ ఫైవ్ బాల్స్లోనే హాఫ్ సెంచరీ చేశాడు ఆయుష్ మాత్రే. అదే ఫామ్ని ఏమాత్రం కోల్పోకుండా సూపర్గా ఆడాడు. అయితే సిఎస్కే స్కోర్ టెన్ ఓవర్స్ తర్వాత one nought six for two. Jadeja and Ayush Mhatre full ఫామ్తో ఓవర్కి సింపుల్గా టెన్ రన్స్ పైన కొడుతూ చేజ్ని సింపుల్గా కంప్లీట్ చేద్దాం అనుకున్నారు. కానీ సెవెంటీన్త్ ఓవర్లో లుంగి బౌలింగ్లో ఆయుష్ మాత్రే నైంటీ ఫోర్ రన్స్ మీద ఆడుతూ సిక్స్ కొట్టి సెంచరీ పూర్తి చేసుకుందాం అనుకుని బిగ్ షాట్కి ప్రయత్నించి అవుట్ అయిపోయాడు. ఆ నెక్స్ట్ బాలే బ్రేవిస్ బ్యాట్కి తగలడం, బౌలర్ అపీల్ చేయడంతో అంపైర్ నితిన్ మేనన్ అవుట్ ఇచ్చాడు. బ్రేవిస్ అంపైర్ని చూడకుండా అవుట్ కాదనుకుని రన్ తీశాడు. ఒకటి కాదు, టూ రన్స్ తీశాడు. అంతలోపే డిఆర్ఎస్ టైం ఫిఫ్టీన్ సెకండ్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. కానీ టైమర్ని స్క్రీన్పై చూపించలే, సింపుల్గా అవుట్ ఇచ్చేశాడు. ఆ తర్వాత బ్రేవిస్ జడేజాతో డిస్కస్ చేసి అంపైర్ కన్విన్స్ కాకపోవడంతో బ్రేవిస్ బెంచ్ పైకి వెళ్ళిపోయాడు. బ్రేవిస్ ఆ రన్స్ చేయకుండా వెంటనే డిఆర్ఎస్ తీసుకుంటే మాత్రం నాట్అవుట్గా ఉంటుండే. బ్రేవిస్ అవుట్ అయినా జడేజా అండ్ ధోని రన్స్ కోసం ట్రై చేశారు. కానీ ధోని అవుట్ అయిపోయాడు. లాస్ట్ త్రీ బాల్స్లో థర్టీన్ రన్స్ కావాలి. బౌలింగ్లో యష్ దయాల్, స్ట్రైక్లో దూబే సిక్స్తో చెలరేగాడు. బై లక్ ఆ బాల్ ఫ్రీ హిట్ వచ్చింది. నెక్స్ట్ టూ బాల్స్లో ఫోర్ రన్స్ కావాలి. దీంతో సిఎస్కే సింపుల్గా గెలుస్తుంది అనుకున్నాం. కానీ యష్ దయాల్ టూ బాల్స్లో టూ రన్స్ మాత్రమే ఇచ్చి టూ రన్స్తో మ్యాచ్ని గెలిపించేశాడు. ధోని ఖలీల్ అహ్మద్కి బౌలింగ్ ఇవ్వకుండా ఉండి అలాగే బ్రేవిస్ డిఆర్ఎస్ తీసుకుంటే మ్యాచ్ని సింపుల్గా గెలిచే వాళ్ళమని సిఎస్కే ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. ఎలాగైతే ఏంటి, చిన్నస్వామి స్టేడియంలో రచ్చ రచ్చ లేపారు. గాయ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.